అందరికీ నమస్కారం. ముఖ్యంగా సో ఈ వీడియోస్ వాళ్ళందరూ కూడా please subscribe my channel and share your friends. మీకు జాబ్ అప్డేట్స్ రావాలంటే తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో అదేవిధంగా మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఈ ముఖ్యంగా ప్రభుత్వ డిగ్రీ కళా కళాశాల తాండూరులోని పత్రిక అంటే పత్రిక ప్రకటన ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ డిగ్రీ అంటే ప్రభుత్వ డిగ్రీ కళాశాల తాండూరు నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికను అతిథి అంటే ఇక్కడ గెస్ట్ ఫ్యాకల్టీ అనేటువంటి పనిచేయుటకు ఈ కింది సబ్జెక్టులు బోధించడం కోసము అనుభవజ్ఞమైనటువంటి వారి నుండి దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది. కావున ఆసక్తి గల అభ్యర్థులు వారి యొక్క పూర్తి వివరాలతోని రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అంటే సెప్టెంబర్ రెండు లోపు అంటే సోమవారం రోజున సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన సెప్టెంబర్ రెండవ తేదీన సో సోమవారం సాయంత్రం మూడు గంటల లోపు కళాశాలలో ఇవ్వాల్సిందిగా principal so doctor P V Geetha Lakshmi Patnaik గారు తెలియజేయడం జరిగింది. సో దీనిలో ముఖ్యంగా ఇంటర్వ్యూల ప్రకారం అంటే సో ఇంటర్ ఇంటర్వ్యూలు వికారాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోను సో ఎక్కడ నిర్వహిస్తారంటే మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున ఉదయం పది గంటల వరకు నిర్వహించడము జరుగుతుంది. ముఖ్యంగా సో అంటే దరఖాస్తు ఇవ్వాల్సినటువంటి డేట్ ఏమో సెప్టెంబరు రెండు అండి, సెప్టెంబర్ రెండు రెండు వేల నాలుగు సోమవారం రోజున మూడు గంటల లోపు సో మీరు రెజ్యూము సంబంధించినటువంటి జిరాక్స్ పేపర్లు ఇవ్వాల్సి ఉంటుంది. సో మీకు ఇంటర్వ్యూ అనేది వికారాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏ రోజు అంటే సెప్టెంబరు మూడవ తేదీన అనగా మంగళవారం రోజున ఉదయం పది గంటల లోపు పది గంటలకు నిర్వహించడం జరుగుతుంది. సో ఇక్కడ ఏ పోస్టులు వేకెన్సీ ఉన్నాయనే అంశం గురించి కూడా చూద్దాం. ఇంగ్లీష్ ఒకటి పోస్టు, తెలుగు ఒక పోస్టు, వాణిజ్య శాస్త్రం ఒకటి, రాజనీతి శాస్త్రం ఒకటి, గణిత శాస్త్రం ఒకటి, కంప్యూటరు సైన్స్ మరియు అప్లికేషన్ రెండు పోస్టులు ఉన్నాయి. హిందీ పోస్టు ఒకటి, జంతుశాస్త్రం ఒకటి, వృక్షశాస్త్రం ఒకటి, ఉర్దూ శాస్త్రం అంటే ఒకసారి ఉర్దూ సబ్జెక్ట్ ఒకటి ఉంది. సో దీనికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ ఏంటి చూసినట్లయితే సో సంబంధించిన సబ్జెక్టులో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులతో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉండాలి. సో పిహెచ్డి నెట్ సెట్ కలిగిన వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఒకవేళ పిహెచ్డి సెట్ కానీ నెట్ కానీ లేనట్లయితే సో లేని వారికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే ఎవరైతే పీజీ చేసిన వాళ్ళు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ సెట్ ఉన్నవారు ఉంటే సెట్ వారు సెట్ ఉన్న వారికే లేదా నెట్ ఉన్న వాళ్ళకు ఎలిజిబిలిటీ వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. సంబంధించిన సబ్జెక్టుల్లో బోధన అనుభవం కలిగిన ఉన్నవారికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. బోధన అనుభవం కలిగిన వారు తప్పకుండా ఈ యొక్క సర్టిఫికెట్స్ ఇవ్వాల్సినటువంటి ఎంత వాళ్ళ అనుభవం అంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా సో ఇందులో పెట్టాల్సి ఉంటుంది. సో ఇది తాండూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల సంబంధించినటువంటి ప్రధాన అంశాలు. సో కాబట్టి ఇందులో ఇంగ్లీష్ ఒకటి, తెలుగు ఒకటి, వాణిజ్యశాస్త్రం ఒకటి, రాజనీతిశాస్త్రం ఒకటి, గణితశాస్త్రం ఒకటి, కంప్యూటర్ సైన్స్ మరియు అప్లికేషన్ రెండు ఉన్నాయి. హిందీ పోస్ట్ ఒకటి ఉంది, జంతుశాస్త్రం ఒకటి, వృక్షశాస్త్రం ఒకటి, ఉర్దూ పోస్ట్ ఒకటి ఉంది. ఈ విధంగా దీనికి సంబంధించినటువంటి వివరాలు. సో మీ యొక్క ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. అదేవిధంగా please subscribe my channel and share your friend. Thank you. So thank you to all.